అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 19వ తారీఖు 2025 సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ 19వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తేదీ షష్ఠి, నక్షత్రం శ్రవణ, కర్ణం వణిజ, పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు శనివారం, జన్మరాశి మకర రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:50 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:39 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3:25 నుండి సాయంత్రం 4:23 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:13 నుండి 8:53 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 10:35 నుండి 12:15 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీరు ప్రకృతి చెప్పుకోదగిన విశ్వాసాన్ని, తెలివిని కనుక వీలైనంత వాటిని ఉపయోగించుకోండి. ఈరోజు రుణదాత మీ దగ్గరికి వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది. కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులతో తప్పులెచ్చడం మానండి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరప్రాయంగా వినిపిస్తుంది. ఈ ప్రపంచం మిగతా అన్ని పాఠాలు కూడా మీరు మర్చిపోయేలాగా చేసి ప్రేమ సంగీతాన్ని ఈరోజు మీ చెవుల నిండా వింటారు. మీ మత్తైన పాయింట్సీని మీరు ఎంత మాత్రం కలగరాల్సిన అవసరం లేదు. అవి ఈరోజు నిజం కావచ్చు. మీరు మీ సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటిది. ఈరోజు మీకు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కళ వారిని కలిసినప్పుడు మెలకుగా మారిపోయే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియాలు, బకాయిలు లాంటివి మీకు చేతికి అందుతాయి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది. ప్రేమకి మంచి రోజు. సాయంత్రం చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానిని వీలైన రొమాంటిక్గా చేయండి. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పును తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోగా ఉండాలి. పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. అనుకోని ప్రయాణం కొంతమందికి ఒత్తిడిని కలిగిస్తుంది. మీకు ఈరోజు మీ ఖర్చుదారితనం తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. మీరు డబ్బును సంపాదించండి, కానీ అది మీ చేతికి వేల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది. ప్రేమకై జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్స్కి అనుకూలంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. కొత్త ఆలోచనలు పరీక్షించడానికి సరైన సమయం. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడానికి మీరు గమనిస్తారు.
ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఆర్థిక లావాదేవీలు నిరభ్యాయంగా జరిగినప్పటికీ మీరు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. మీరు ఊహించిన దానికన్నా చుట్టాల రాక ఇంకా బాగుంటుంది. మీ శక్తిని, అభిరుచిని పునరుజ్జితం చేసి వినోదయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు అని ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. తన జీవితంలో మీకు విలువ గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు ఎంతగానో ఆనందపరచనున్నారు. మీ శత్రువుల జాబితాలోకి నెట్టివేయాల్సిన వాటిలో ఒకటి మీ తగువుల వారికి మారిపోతుంది. ఎవరిని మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలి గాక అది ఏదో తర్వాత మీరు పశ్చాత్తాపడంతో కుమిలిపోయేలాగా జరగరాదు. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి. మీ చెల్లి లేదా తమ్ముడు మీ సలహాను పొందుతారు. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించినాక కానీ మీ ప్రేమగల వ్యక్తిలో ఒళ్ళో ఆహ్లాదాన్ని చేయడం జరుగుతుంది. ఆఫీసులో ఈరోజు మీ నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దాన్ని ఇతరులతో గడపకుండా ఉండడం, ఒంటరిగా గడపడం ఇష్టపడతారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు నిజంగా మీకు మంచి రోజుగా ఉంటుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో మీ చక్కటి సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబ సభ్యులు మీ నుండి ఎంతో ఆశిస్తారు. అది మీకు చిరాకు తెప్పిస్తుంది. ఇతరులు వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినా వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. స్నేహితులు మీ ఈ రోజును ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేదాగా ప్లాన్ చేస్తారు. మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆర్థికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఆఫీసులో ఈరోజు మీరు ఎంతో స్పెషల్గా ఫీల్ అవుతారు. ఈరోజు మీరు మేధస్సుకి పదును పెడతారు. చదరంగం వంటి పజిల్ ఆడితే కథ, కవిత లేదా భవిష్యత్తులకు పుచ్చిపడతారు. మీ వైవాహిక జీవితం ఈరోజు అందమైన మలుపు తిరగనుంది. ఈరోజు మీ ఆరోగ్యపరంగా మీకు ఏది చక్కటి రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ అతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి. సంతోషం, హుషారైన శక్తిని, మూడుని, చక్కటి మానసిక తత్వము చుట్టాల ఉన్నవారితో ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సదా సంతోషకారకంగా పొందుతారు. మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి, సృజనాత్మకత ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువుల కింద పడిపోయి ఉండడం చూస్తారు. ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. వైవాహిక ఆనందం సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకోవచ్చు. ఈరోజు మీ పని ఒత్తిడి, మీ నివేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ను కలిగిస్తాయి. మీరు సమయానికి ధనం విలువ ఇవ్వాల్సి ఉంటుంది.
లేనిచో రానున్న రోజుల్లో మీ సమస్యల పరిష్కారంలో ఎదుర్కొనక తప్పదు. స్వార్థ స్వభావం మీ చుట్టాలు ఉన్న చోటనంతా నవ్వుతో ప్రకాశింపచేస్తుంది. డేటా ప్రోగ్రాం విఫలమైనందుకు నిరాశను ఎదుర్కోబోతున్నారు. మీ జీవితంలోనికి అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుళ్ళో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. మరి అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలక్రిందులు కావచ్చు. జాగ్రత్త. వారికి త్వరలో మంచి బ్రేక్ అయితే వస్తుంది. తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను మరియు స్నేహితులు ఈరోజు విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తారు. ఉన్నత చదువులకు సంబంధించి వారు ఉత్తమ ఎంపికను ఎంచుకోవడానికి సహాయం చేస్తారు. పని మధ్యలో కొంతసేపు ఈరోజు మీరు విశ్రాంతి తీసుకునేలాగా రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మీ ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాలుస్తాయి మరియు అద్భుతమైన లాభాలను అయితే తెచ్చిపెడతాయి. స్నేహితులు, బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు. మీరు వారి సాన్నిధ్యంలో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఆఫీసులో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణించేలాగా ఉంది. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులు పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు. జాగ్రత్త. ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. నూతన రుణ ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తారు. చేపట్టిన కార్యక్రమాల్లో అవరోధాలు కొన్ని కలుగుతాయి. వ్యాపారాల్లో ఈరోజు తొందరపాటు నిర్ణయాలు చేసి నష్టపోతారు. ఉద్యోగస్తులకు సహ ఉద్యోగులతో మాట పట్టింపులు అయితే కలుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీర్ఘకాలిక సంబంధంలో ఉన్నవారికి భవిష్యత్తు గురించి గందరగోళం కలుగుతుంది. వారు తమ గురించి ఖచ్చితంగా తెలియకపోవడంతో వారి వివాహాన్ని కూడా నిలిపివేయవచ్చు. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఇది సన్నిహితుడికి ఇచ్చిన వాగ్దానాలు విచ్ఛిన్నం చేయమని వారిని బలవంతం చేస్తుంది. వృశ్చిక రాశి వారికి సోమవారం ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం అంతగా అనుకూలంగా లేవు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 7. పరిహారం వచ్చి మీ కుటుంబం లేదా స్నేహితుల సభ్యులలో లేని మహిళను గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది. అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. అదేవిధంగా కలహాలతో దూరంగా ఉంటారు. శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్త వింటారు. దైవబలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలోని గౌరవం పెరుగుతుంది. అధికారుల నిర్ణయం తీసుకుంటారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. శ్రేష్టమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనులలో ఆశించినటువంటి దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు.
అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కీలక విషయాలను పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాల్లోనే సమృద్ధికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాల్లోనే అనుకూలిస్తాయి. దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందడం, మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలోనే జాగ్రత్తతో పనిచేస్తారు. శారీరక బలం తగ్గే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఖర్చులను పెరగకుండా చూసుకుంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.